స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల, విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. సోమవారం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలకు గాను షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. ఈ నేపథ్యంలో సోమవారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించిన వివరాలను వెల్లడించారు. జిల్లాలో తొలి 2 దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మిగతా 3 దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు అక్టోబర్ 23న తొలి విడత, 27న రెండో విడత ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తామని వివరించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు తొలి విడత అక్టోబర్ 31న, రెండో విడత నవంబర్ 4న, మూడో విడత నవంబర్ 8న నిర్వహిస్తామని వివరించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు గ్రామ పంచాయతీల ఓట్ల లెక్కింపు చేపడతామని కలెక్టర్ వెల్లడించారు. నవంబర్ 11న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్ల లెక్కింపు జరుగుతుందని కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా వివరించారు. కాగా జగిత్యాల జిల్లాలోని 3 రెవెన్యూ డివిజన్ పరిధిలోని 20 మండలాల పరిధిలో ఉన్న 20 జెడ్పీటీసీలు, 20 ఎంపీపీల పదవులకు, అలాగే 216 ఎంపీటీసీ పదవులకు ఎన్నికలు జరగనున్నాయని ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సోమవారం ఉదయం 10:30 గంటల ప్రాంతంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిందని వెల్లడించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు ఉదయం 10:30కి మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలక్షన్స్ రూరల్ లోకల్ బాడీస్ అనగా MPTC, ZPTC and panchayat and ward member సంబంధించి ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకి అక్టోబర్ 9న రాబోతా ఉన్నది. బట్ ఎలక్షన్ దీని ప్రకారం కూడా మనకి ఈ రోజు మార్నింగ్ 10:30 నుంచి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది in rural local bodies model code of conduct అనేది మనకి ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అయ్యింది. సో ఇది మూడు ఫేజుల్లో మనం చేయబోతా ఉన్నాం model code of conduct. First 24 hours లో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్ లో అన్ని కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ కానీ లేకపోతే పొలిటికల్ రిలేటెడ్ ఏమైనా ఉంటే కూడా క్లియర్ చేయబోతా ఉన్నాం. నెక్స్ట్ 48 అవర్స్ సంబంధించి ఆల్ రూరల్ లోకల్ బాడీస్ లో ఉన్న ఆల్ ఏరియాస్ అండ్ మున్సిపల్ లో ఉన్న any areas which can affect the rural voters ఏమైనా ఉంటా కూడా అవి కూడా పోస్టర్స్ కానీ, హెడింగ్స్ కానీ, హోర్డింగ్స్ కానీ, లేకపోతే ఎనీ పెయింటింగ్స్ కానీ కూడా will be removing. 72 hours దాంట్లో కూడా ఏమైనా ప్రైవేట్ ఏరియాస్ లో కూడా అక్రాస్ ఆల్ the areas లో కూడా will be removing. That's for the second 72 hours సంబంధించి రిపోర్ట్ అండి. మనకి జిల్లాకు సంబంధించి కూడా 20 జెడ్పీటీసీ, 216 ఎంపీటీసీలు అని మనకి ఉన్నాయి. సో ఫస్ట్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి కూడా మనము ఫస్ట్ ఫేజ్ 1 రెండు ఫేజ్లో వెళ్ళబోతా ఉన్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి 10 మండల్స్ లో సంబంధించి 10 జెడ్పీటీసీలు, 108 ఎంపీటీసీలు అనేది మనం ఫేజ్ 1 ఎలక్షన్స్ లో జెడ్పీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం. ఫేజ్ 2లో 10, అగైన్ 10 జెడ్పీటీసీ అండ్ 108 ఎంపీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం. ఫేజ్ 1లో వెళ్ళబోతున్న మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్, సారంగాపూర్, బీర్పూర్, రాయికల్ అనేవి ఒక ఫేస్ లో వెళ్ళబోతా ఉన్నాయి. ఇంకొక ఫేస్ లో ధర్మపురి, బుగ్గారం, మల్యాల్, కొడిమ్యాల్, ఎండపల్లి, వెల్గటూర్, జగిత్యాల రూరల్, జగిత్యాల, గొల్లపల్లి, పెగడపల్లి అనేది వెళ్ళబోతా ఉన్నాయి. అలాగే ఇవే రెండు ఫేసుల్లో కూడా మనం సర్పంచ్ ఎలక్షన్స్ లో వెళ్ళబోతా ఉన్నాం. స్టేట్ గవర్నమెంట్ సంబంధించి మనకి మూడు ఫేసుల్లో ఎలక్షన్స్ చేస్తే మనం సెకండ్ అండ్ థర్డ్ ఫేస్ లో మన జగిత్యాల జిల్లా సర్పంచ్ ఎలక్షన్స్ వెళ్ళబోతా ఉన్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ అనేది మనము రెండు ఫేసుల్లో వెళ్ళబోతా ఉన్నాం. ఈ 10 మండల్స్ అండ్ 108 ఎంపీటీసీలు. అలాగే ఆ 10 మండల్స్ లో 189, ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఫేస్ చెప్పామో 189 జీపీలు, 1728 వార్డులు ఒక ఫేస్ లో, 196 జీపీలు, 1808 వార్డ్స్ ఒక ఫేస్ లో వెళ్ళబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ అనేది మనకి 9th రాబోతా ఉందండి. ఫేజ్ 1 సంబంధించిన ఎలక్షన్స్ మనకి 23rd చేయబోతా ఉన్నాం. ఫేజ్ 2 అనేది మనము 27th చేయబోతా ఉన్నాం. కౌంటింగ్ అనేది 11th చేయబోతా ఉన్నాం. ఇది జెడ్పీటీసీకి అండ్ ఎంపీటీసీకి సంబంధించి. మనకి counting centers and strong rooms కూడా మనం 5 ఐడెంటిఫై చేసుకున్నాము. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ మోడల్స్ ఇది జగిత్యాలలో, model school Kandlapalli, model school Ibrahimpatnam, model school Kallur, model school Gollapalli. ఇవన్నీ కూడా మన స్ట్రాంగ్ రూమ్ సెంటర్స్. ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని then మనకి అవి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్, స్ట్రాంగ్ రూమ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా మనము చేయబోతా ఉన్నాం. రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా జెడ్పీటీసీకి 24 మెంబర్స్ అండ్ ఎంపీటీసీకి 84 మెంబర్స్ అనేది మనం అపాయింట్ చేసుకొని ఉన్నాం. జోనల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. సో మనకి total number of rural votes మనకి 6,07,263 ఓట్లు మనకి మొత్తం ఉన్నారు. 6,07,263 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు నెక్స్ట్ 40 డేస్ లో. మెన్ అనేది 2,89,266, ఉమెన్ 3,17,988, అదర్స్ అనగా 9 మెంబర్స్ అనేది మనకి ఇప్పటిదాకా దీంట్లో ఉండడం జరిగింది. సో this is గ్రామ పంచాయత్స్ కి మనకి సంబంధించి కూడా డేట్ ఆఫ్ పోల్ అనేది 4th ఒక చేయబోతా ఉన్నాం ఒక ఫేస్ లో, 8th ఒక ఫేస్ లో వెళ్ళబోతా ఉన్నాం. వాళ్ళకి సంబంధించి కూడా మార్నింగ్ 7 నుంచి 1 దాకా కూడా ఎలక్షన్ అక్కడ జరగబోతా ఉంది. తర్వాత 2 o'clock నుంచి కౌంటింగ్ అక్కడే స్టార్ట్ అయ్యి ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా అక్కడే జరుగుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాత్రం 11th November 11th అనగా కౌంటింగ్ జరిగి అక్కడ ఆ రోజు ఎలక్షన్ అనౌన్స్మెంట్ అనేది మనము చేసుకోబోతా ఉన్నాం. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, క్రిటికల్ సంబంధించి 33 GPs and 244 polling stations కొద్ది క్రిటికల్ గా మనం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. సెన్సిటివ్ జీపీస్ 153 జీపీస్, 1360 పోలింగ్ స్టేషన్లు కొద్ది సెన్సిటివ్ గా అనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. అండ్ మనకి 100% ఎస్టీ రిజర్వేషన్ ఉన్న, 100% ఎస్టీ పాపులేషన్ ఉన్న జీపీస్ 22 కూడా మనకి ఇందులో మనం మొత్తం ఉండబోతా ఉన్నాయి. బ్యాలెట్ బాక్సెస్ కూడా మనకి 3508 బ్యాలెట్ బాక్సెస్, జంబో బ్యాలెట్ బాక్స్లు, మీడియం బ్యాలెట్ బాక్స్లు 1428 మనకి ఉన్నాయి. సో బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏరియా మనకి పీపుల్ మ్యానింగ్ ఎలక్షన్స్ అనగా ఆర్ఓస్ కానీ ఏఆర్ఓస్ కానీ లేకపోతే పోలింగ్ ఆఫీసర్స్ కానీ అవన్నీ కూడా మనకి సఫిషియెంట్ అవైలబిలిటీ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా first phase of training complete చేసుకున్నాం. నెక్స్ట్ ఈ 6th second phase of training కూడా మనం పెట్టుకోబోతా ఉన్నాం. 9th notification వచ్చే ముందే కూడా మనం ట్రైనింగ్ కూడా మనం కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం.
అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించి కంట్రోల్ రూమ్ అనేది మనం నోడల్ ఆఫీసర్ కూడా పెట్టుకోవడం జరిగింది. Control room 24/7 control room మన కలెక్టరేట్ లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎనీ కంప్లైంట్స్ అనేది will be routing through this. ఇక్కడ control room will be the central point. Any model code of violations conduct లో కానీ, లేకపోతే ఎనీ ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ లో కానీ ఇక్కడ నుంచి మనం మానిటర్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ నుంచే మనము యాక్షన్స్ కానీ, లేకపోతే రిపోర్ట్స్ కాల్ ఫర్ చేయడం కానీ కూడా ఇక్కడ నుంచే కంట్రోల్ రూమ్ చేయబోతా ఉన్నాం అండి. దీనికి సంబంధించి ఫీల్డ్ సర్వేలెన్స్ టీమ్ కూడా మనం ప్రతి మండల్కి కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది మనం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. బట్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది నోటిఫికేషన్ రాగానే వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ లోకి వస్తుంది. But as of now field surveillance team members అనేది మాత్రం ఫీల్డ్ లో యాక్టివ్ గా వాళ్ళు టుడే మార్నింగ్ నుంచి ఉన్నారు. బట్ ఈరోజు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఫీల్డ్ లో తిరుగుతూ ఉంటారు. So these are the things from our side అండి రిగార్డింగ్ ఎలక్షన్ సంబంధించి. మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటే will.